హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నిన్ను చూడక నేనుండలేను కథ 5వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే రిసెప్షన్ దగ్గరికి వెళ్తాడు వర్మ. అన్ని డాక్యుమెంట్స్ మీద సైన్ చేశావా మధు అని అడుగుతాడు. చేశాను సార్ అని చెప్తుంది మధు. సరే అయితే రూల్స్ చెప్తాను, గుర్తుపెట్టుకో బాగా. ఒక్క నిమిషం సార్ అని చెప్పి బుక్ తీసుకుంటుంది మధు. బుక్ ఎందుకు అని అడుగుతాడు వర్మ. అంటే రూల్స్ అని చెప్పారు కదా సార్, రాసుకుంటే ఎప్పుడైనా మర్చిపోతే ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది కదా. అసలే మీరు చాలా స్ట్రిక్ట్ అంట కదా సార్ అని అంది. మధు మాట్లాడుతున్న మాటలు అందరూ నవ్వేస్తారు. వెటకారంగా మాట్లాడుతున్నావేంటమ్మాయి అని అంటాడు. నేనా అని అమాయకంగా ఫేస్ పెడుతుంది మధు. సరే నేను చెప్పేది విను. ఆఫీసు టైమింగ్సు 10 గంటల నుండి 4 గంటల వరకు. ఆఫీస్కి ఆలస్యంగా రాకూడదు. వర్క్ సమయానికి పూర్తి చేయాలి. వర్క్ విషయంలో తప్ప దేని గురించి కూడా పక్క వాళ్ళతో మాట్లాడకూడదు. ఫోన్ ఎప్పుడూ సైలెంట్లో ఉండాలి. మన కంపెనీకి సంబంధించినవి ఏవి కూడా బయట మాట్లాడకూడదు ఎవరితోనూ. మన ఆఫీస్లో ఉన్న అబ్బాయిలతో చనువుగా ఉండకూడదు. చీర అనుమతించబడదు. అర్థమైందా? నోట్ చేసుకున్నావా అని అంటాడు వర్మ. ఏ ఒక్కటైనా అతిక్రమించినా శిక్ష తప్పదు. సరే సార్ అని నీరసంగా తల ఊపుతుంది మధు. రేపు 10:00కల్లా ఆఫీస్లో ఉండాలి అని అంటాడు వర్మ. సార్ ఇంక ఇంటికి వెళ్ళొచ్చా అని అడుగుతుంది మధు. ఆ వెళ్ళొచ్చు అని అంటాడు వర్మ దాంతో. సరే సార్ అని చెప్పి దీపు వెళ్దామా అని అంటుంది నవ్వుతూ. దీపిక ఎందుకు, తనకి వర్క్ ఉంది, 4 o'clockకి కదా ఆఫీస్ అయ్యేది, అప్పుడు వస్తుంది, నువ్వు వెళ్ళు ఒక్కతివే అని అన్నాడు వర్మ. అసలే నాకు హెల్త్ బాగోలేదు, నేను ఒక్కతినే ఎలా వెళ్తాను సార్, మీకు అసలు మనసుందా అని ఏడుపు మొహం పెడుతుంది మధు. సరే సరే ఏడవకు, పంపిస్తాలే అని అంటాడు వర్మ. వెంటనే ఎక్స్ప్రెషన్ మార్చేసి నవ్వుతుంది మధు. దీపు ఇలారా అని పిలుస్తాడు వర్మ. మీ ఫ్రెండు హెల్త్ బాగాలేదు కదా, తనని తీసుకుని వెళ్ళు అని అంటాడు. నేను వెళ్తాను కానీ హాఫ్ డే శాలరీ మాత్రం కట్ చేయొద్దు, ఎందుకంటే మీరు నన్ను పంపిస్తున్నారు, నాకు నేనుగా వెళ్ళడం లేదు, సో శాలరీ కట్ చేయకూడదు, అలా అంటేనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని అంటుంది దీపు. నేను వెళ్ళమన్నాను కదా అని తెలివితేటలు చూపిస్తున్నావా? లేదు సార్, శాలరీ కట్ అవ్వకుండా ఉంటే కొంచెం హెల్ప్ అవుతుంది కదా అని అంతే సార్, మీరు తప్పుగా అనుకోకండి ప్లీజ్ సార్ అని అంది. సరే ఒప్పుకోక చస్తానా, నువ్వు వెళ్ళకపోతే మీ ఫ్రెండు ఏడుపు మొదలు పెట్టేలా ఉంది, త్వరగా వెళ్ళు అని చెప్తాడు Varma. Thank you Varma uncle అని అంటుంది Madhu. Sorry sir, by mistake అనేసాను, బాయ్ సార్ అని అంటుంది మళ్ళీ మధు. అలా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది మధు. దాంతో ఆఫీసులో ఉన్న స్టాఫ్ అంతా పక్కున నవ్వేస్తారు. సైలెన్స్ అని అంటాడు వర్మ. వర్మ మూతి ముడుచుకొని సూర్య దగ్గరికి వెళ్తాడు. ఏమైందిరా అలా ఉన్నావు అని అడుగుతాడు సూర్య. భలే పిల్లని జాయిన్ చేశావురా ఆఫీసులో, నన్ను అంకుల్ అని అంది, అందరూ నవ్వేశారు అని ఏడుపు వేసి పెట్టి మరీ చెప్తాడు. అలా వర్మ అనగానే నవ్వుతాడు సూర్య కూడా. సూర్యని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు వర్మ. ఎందుకురా నన్నలా చూస్తున్నావు? నువ్వు చాలా రోజుల తర్వాత నవ్వావురా అని అంటాడు వర్మ. వెంటనే నవ్వును ఆపేస్తాడు సూర్య. అలా ఎందుకన్నావని గట్టిగా అడగలేకపోయావా అని అన్నాడు సూర్య. సారీ చెప్పిందిలేరా, కానీ కావాలని అన్నట్టుందిరా అని అంటాడు వర్మ.
సూర్య, నువ్వు ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలిరా అని అన్నాడు వర్మ. సరేలేరా, నాకు వర్క్ ఉంది, ఇంటికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరుతాడు సూర్య. మధు వల్ల వీడి జీవితంలో పెద్ద మార్పు రాబోతుందేమో నాకు అనిపిస్తుంది అని అనుకుంటుంటాడు వర్మ మనసులో. ఒసై మధు, ఏం చేస్తున్నావే, వర్మ సార్ని అంకులన్నావేంటి అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది దీపు. ఆయన ఫేస్ అయితే మాడిపోయిన పకోడీలా తయారైంది అని ఇంకా నవ్వుతూనే ఉంటుంది దీపు. లేకపోతే అంత పెద్ద లిస్టు చెప్తాడేంటి, రూల్స్ అంటూ రెగ్యులేషన్స్ అని. అది విని కళ్ళు తిరిగాయి తెలుసా, అందుకే చిరాకు వచ్చి కావాలని అన్నా అని అంటుంది మధు కూడా నవ్వుతూ. కానీ నా వల్లే కదా నువ్వు ఈ జాబ్లోకి వచ్చి ఇరుక్కుపోయావు అని బాధపడుతూ ఉంటుంది దీపు. ఇప్పుడు నాకు జాబ్లో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించేంత తీరిక లేదే, ఎలా అయినా అన్నయ్యని విడిపించాలి, అదే నాకు ప్రస్తుతానికి ఇంపార్టెంట్. ఎక్కడ చేసినా ఇదే జాబ్ కదే, ఎక్కడైతే ఏంటి అక్కడైతే ఏంటి, ఎలాగో అలాగా సర్దుకుపోవాలి అంతే అని అనుకుంటుంది మధు. అయినా నీకు సార మీద చాలా కోపం వచ్చినట్టుంది కదా, ఇందాక చాలా తిట్టావు, పైకి అమాయకురాల్లా కనిపిస్తావు గాని భలే తిట్టావే, అందరికీ ఆయన్ని తిట్టాలని ఉంటుంది కానీ నువ్వు తిట్టేశావు, అందుకు మాత్రం హ్యాపీగా ఉంది అని అంటుంది మనసులో మాట దీపు. ఎవరికైనా కోపం వస్తుంది కదా అలా ముట్టుకుంటే, నాకు మరీ ఎక్కువ కోపం వస్తుంది, అందుకే తిట్టాను, ఏదైతే ఇదయింది పర్లేదే, ఆయన మంచివారే అనుకుంటున్నాను నేనైతే, ఆయన కావాలని ఇంటెన్షనల్గా అయితే టచ్ చేయలేదే, ముట్టుకున్న విధానంలో అర్థమైంది. నువ్వు చెప్పిన తర్వాత ఆలోచిస్తే అదే నిజమనిపిస్తుంది నాకు కూడా, అందుకే క్షమించాను, లేకపోతే గోల పెట్టేసేదాన్ని. సరే వెళ్దామే, సాయిరామ్ అంకుల్ వెయిట్ చేస్తూ ఉంటారు అని అంటుంది దీపు. సాయిరామ్ అంకుల్ దగ్గరికి వెళ్తారు ఇద్దరూ కలిసి. డాక్యుమెంట్స్ ఇదిగోండి అంకుల్ అని ఇస్తుంది మధు. ఒకసారి ఈ డాక్యుమెంట్స్ అన్నీ సిస్టంలో వెరిఫై చేస్తానమ్మా అని చెప్పి సిస్టమ్ ఓపెన్ చేసి అన్నీ వెరిఫై చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ స్థలం నీ పేరు మీద లేదమ్మా, ఎవరో అమ్మేశారా అని అంటాడు ఆయన. అది విని నిర్ఘాంతపోతుంది మధు. అలా అనగానే ఏడుస్తూ ఉండిపోతుంది. ఎలా అమ్ముతారు అంకుల్, నేను లేకుండా నా సంతకం ఎవరు పెడతారు? ఏమో తల్లి, ఎవరో కబ్జా చేసి నీ స్థలాన్ని అమ్మేసినట్టున్నారు. అలా ఎలా చేస్తారంకుల్, నా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను కోర్టులో కేసు వేస్తాను అని అంది. ఇంతకీ నా స్థలాన్ని ఎవరు కొనుక్కున్నారు అంకుల్ అని అడుగుతుంది Madhu. Vardhan group of companies MD Suryavardhan గారికి అమ్మేశారమ్మా. వాట్ అని అలా చెప్పగానే ఆయన ఒక్కసారిగా దీపు మధు ఇద్దరూ షాక్ అయిపోయి బిగుసుకుపోతారు. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో ఉంటుంది మధు. చలనం లేనట్టుగా నిశ్శబ్దంగా ఉండిపోతుంది. దీపు మధుని కదిలించింది. ఏదైనా మాట్లాడవే, భయంగా ఉంది, మాట్లాడవే, అలా మౌనంగా ఉన్నావేంటి అని కంగారుగా కదుపుతూ ఉంటుంది దీపు మధుని. కళ్ళ నిండా కన్నీళ్లతో ఏం మాట్లాడాలి, అంతా అయిపోయింది, మా అన్నయ్యని జైలు నుండి విడిపించలేను నేను, అమ్మ కృంగిపోతుంది, వదిన ఏమవుతుందోనని ఆలోచిస్తూనే భయం వేస్తుంది, వణుకు వచ్చేస్తుంది అని ఏడుస్తూ ఉంటుంది మధు. అంతా నిరాశ చెందకు, ఏదో ఒకటి చేద్దాం అని అంటూ ఉంటుంది దీపు. నేను మళ్ళీ ఇంకొకసారి అడుగుతాను ఉండవే అని చెప్పి దీపు సాయిరామ్ అంకుల్ దగ్గరికి వెళ్ళి కోర్టులో కేసు వేస్తే ఏమైనా నగ్గుతామా అంకుల్ అని అడుగుతుంది.
వాళ్లతో పోటీపడి కేసు పెట్టినా కూడా సంవత్సరాల తరబడి పడుతుంది. పెద్దవాళ్లతో వ్యవహారం, మీకే నష్టం కలుగుతుంది. పలుకుబడి యూజ్ చేసి నిరాధారమైన కేసుగా కోర్టు కొట్టివేసేలా చేస్తారమ్మా. మధు అమ్మినట్టుంది. తప్పుడు దస్తావేజు సృష్టించి సూర్యవర్ధన్ గారిని మోసం చేసి ఎవరో విక్రయించారు. ఆయన తప్పేమీ లేదు కదా. నా చేతిలో అయితే ఏమీ లేదమ్మా, నేను ఏ విధంగా మీకు హెల్ప్ చేయలేను అని అన్నాడు ఆయన. ఆలోచించి చెప్పండి అంకుల్ అని బ్రతిమలాడుతుంది దీపు. ఇలా చెప్పడం తప్పే గాని ఒక ఉపాయం అయితే ఉందమ్మా. చెప్పండి అంకుల్, ఎంత కష్టమైనా సరే మేం చేస్తాము అని అంటుంది దీపు. సూర్యవర్ధన్ గారికి అమ్మిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొస్తే మనం ఏమైనా చేయొచ్చు. అది సాధ్యం కాదు కాబట్టి ఇంకా మీరు స్థలం గురించి మర్చిపోతే మంచిదమ్మా. వాళ్ళతో గొడవలు అంత మంచిది కాదు అని చెప్పుంటాడు ఆయన. ఆ మాటలు విన్న దీపు దిగులు చెందుతుంది. ఆ మాటలన్నీ విన్న మధు కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక అక్కడి నుంచి ఇద్దరూ బయలుదేరతారు. దీపు మధుని ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇంటికి వచ్చిన మధు బాధగా బెడ్రూంలోకి వెళ్ళి తలుపులు వేసుకుని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఎలా మధుని ఓదార్చాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంటుంది దీపు. దీప్తి ఏదో ఆలోచన వచ్చి మధు దగ్గరికి వస్తుంది. దీపు మధుతో, నాకు ఒక ఐడియా వస్తుంది, నువ్వు అది అమలు చేస్తే నీ సమస్య తీరిపోతుంది. ఏం ఆలోచన వచ్చిందే నీకు అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది మధు కళ్ళు తుడుచుకుని. సార్ దగ్గర ఉన్న పత్రాలు తెచ్చేద్దామే అంటే అర్థం కాలేదు అని అమాయకంగా అడుగుతుంది మధు. పత్రాలు ఎక్కడున్నాయో కనుక్కొని తర్వాత దొంగతనం చేసేద్దామే. ఏంటి దొంగతనం చెయ్యాలా? వద్దే, ఆయన తప్పు మాత్రం ఏముంది, ఎవరో కావాలని అమ్మేస్తే. అలా అనుకుంటే నీ సమస్యలు ఎలా తీరతాయి? వాళ్ళకి కోట్లల్లో ఆస్తులున్నాయి, వాళ్లకు నష్టమేమి కలగదే. ముందు డాక్యుమెంట్స్ తీసుకుని ఎక్కడైనా సరే తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుని మీ అన్నయ్యని విడిపిద్దాం. తర్వాత డబ్బులు చూసుకుని నెమ్మదిగా విడిపించి డాక్యుమెంట్స్ అక్కడే పెట్టేద్దాం. ఆ స్థలం నీదే కదే, అన్యాయంగా నీకు కాకుండా పోయింది. ఇప్పుడు అవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే నీ సమస్య తీరదే. అలా మోసం చేయడం తప్పు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అలా చేయను అని అంది మధు. సూర్యవర్ధన్ సారికి నిజం చెప్పి ఆయనకి ఏమైనా హెల్ప్ చేస్తారేమో అడుగుదాము అని అంటుంది మధు. ఆయన మనకెందుకు హెల్ప్ చేస్తారు, పిచ్చి కాకపోతే. ఆయన ప్రతి రూపాయి ఆయనకి కౌంట్. ఇదే నీకు ఉన్న ఆప్షన్, అంతకుమించి మనం ఏం చేయలేం, ఆలోచించుకో మధు. ఇక ఆలోచించడానికి ఏమీ లేదే, కోర్టులో కేసు వేద్దాం. నీకేమైనా పిచ్చా? కోర్టులో కేసు వేస్తావా? వాళ్ళకి కానీ తెలిసిందంటే మనందరినీ చంపేస్తారే. ఈ కేసును ఏ న్యాయవాది తీసుకోరు. వాళ్ళ పరువు పోతుందని సూర్యవర్ధన్ గారికి తెలిసిందనుకో, ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారే. నా ఐడియానే మంచిది, అర్థం చేసుకో అని అంది దీపు.
న్యాయంగానే వెళ్దామే, ఇదంతే ఫిక్స్ అని అంది మధు. మధు నా మాట వినవే అని అంటూ ఉంటుంది దీపు. సరే ఆలోచిద్దాం, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోకు, అప్పుడే ఓకేనా? భోజనం చేద్దామే, లేటయింది బాగా అని అంది. నాకు ఆకలి వేయడం లేదే, నువ్వు తిను అని అంటుంది మధు. సమస్యలు అందరికీ ఉంటాయి, సమస్యలు ఉన్నాయి కదా అని చెప్పి తిండి మీద చూపిస్తారా, నువ్వు వస్తావా లేదా అని కసురుతుంది. సరే తిందాం పదా అని చెప్పి ఇద్దరూ తినడానికి వెళ్తారు. ఇక మరొక వైపు విక్రమ్ మధు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మధు, నీలాంటి అందమైన అమ్మాయిని ఇప్పటి వరకు నేను చూడలేదు. నీకిష్టమైతే మధు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటాడు అని మధుని తలుచుకుంటూనే తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. ఇక సూర్య వాళ్ళ ఇంట్లో చరణ్ బాగా తాగి ఇంటికి వస్తాడు. దేవయాని చరణ్ని చూసి, ఏంట్రా ఇలా తాగి వచ్చావు, నాన్నగారు ఇంట్లోనే ఉన్నారని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఎందుకమ్మా భయపడుతున్నావు అని నత్తిగా మాట్లాడతాడు చరణ్. తూలిపోతూ నడుస్తూ ఉన్న చరణ్ను చూసి విష్ణువర్ధన్ కోపంగా చరణ్ అని అరుస్తాడు గట్టిగా. ఆ అరుపుకి దేవయాని అలాగే చరణ్ కూడా భయపడిపోయి ఉంటారు. ఎక్కడున్నావురా రాత్రంతా ఇంటికి రాకుండా అని గట్టిగా కసురుతూ ఉంటాడు విష్ణువర్ధన్ చరణ్ని. అన్నయ్య ఎంగేజ్మెంట్ కదా డాడ్, ఫ్రెండ్స్ పార్టీ అడిగితే పార్టీ ఇచ్చి ఇప్పుడే వస్తున్నా అని చెప్తాడు చరణ్. బుద్ధిగా చదువుకోకుండా ఫ్రెండ్స్ పార్టీస్ అంటూ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటావు, ఏంట్రా నీకు బాధ్యత ఎప్పుడు వస్తుందిరా? దేవయాని ఏం మాట్లాడితే మళ్ళీ ఏమంటారోనని చెప్పి ఏమీ మాట్లాడకుండా నుంచుని ఉంటుంది. అప్పుడే ఇంట్లోకి వస్తున్న సూర్య నాన్నగారు చరణ్ని తిట్టడం చూసి, డాడ్ చరణ్ చిన్నోడు, వాడికేం తెలుసు, కాలేజీ లైఫ్లో కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాడు అని సమర్థిస్తూ ఉంటాడు సూర్య. నువ్వు ఆగు సూర్య, వాడు చేసే ప్రతి పని చూస్తూ ఉంటే నాకు రోజు రోజుకి వాడి మీద చిరాకేస్తుంది. నేను సర్ది చెప్తా, మీరు లోపలికెళ్ళండి నాన్నగారు అని అంటాడు సూర్య. వాడిని అస్తమానం వెనకేసుకొస్తున్నావు సూర్య, వాడు ఇంట్లో ఉంటే చెడిపోతాడు కాబట్టే హాస్టల్లో వేశాము, అయినా కూడా వాడు బుద్ధి రావడం లేదు వాడికి. ఏదైనా సరే తట్టుకుంటాను కానీ మన పరువు పోతే మాత్రం తట్టుకోలేనురా, వాడికి అర్థమయ్యేలా నువ్వే చెప్పు అని కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు విష్ణువర్ధన్. చరణ్, చూసావా నాన్నకు ఎంత కోపం వచ్చిందో, ఇంటికి త్వరగా రావచ్చు కదరా అని అంటాడు సూర్య. నైట్ అంతా బాగా ఎంజాయ్ చేశాం పార్టీలో అన్నయ్య, అక్కడే నిద్రపోయాను, మార్నింగ్ లేచేసరికి 12 అయ్యింది. సారీ అన్నయ్య, ఇంకెప్పుడు లేట్ నైట్ అక్కడ ఉండను, ఇంటికి వచ్చేస్తా అని అన్నాడు. కాలేజీ లైఫ్లో తాగి ఫ్రెండ్స్తో కాలక్షేపం చేయడం తప్పు కాదు, కానీ జాగ్రత్తగా ఉండాలి, మన ఇంటి పరువు గురించి కూడా ఆలోచించుకోవాలిరా. ఓకే అన్నయ్య, అలసిపోయాను, రూమ్కి వెళ్తాను అని నడవబోతూ పడిపోతూ ఉంటే మత్తులో ఉండి సూర్య పట్టుకుని చరణ్ని రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెడతాడు. సూర్య, నాకు చరణ్ గురించేరా బంగంతా, వాడు ఎప్పుడు మారుతాడో ఏంటోనని బాధపడుతూ ఉంటుంది దేవయాని. నువ్వేం బాధపడకమ్మా, నేను చూసుకుంటాను కదా చరణ్ గురించి అని అంటాడు సూర్య. సూర్య, నేను భోజనం లోపలికి పంపిస్తాను అని అంటుంది దేవయాని. సరే అమ్మా అని సూర్య గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.